ఏం చేయబోతున్నారు అత్తమ్మ ఈరోజు వంట?
thotakura,
ఆహా! తోటకూరతో ఏం చేయబోతున్నారైతే ఈరోజు?
thotakura pulusu, thotakura pulusu చేద్దాం ఈరోజు వీడియోకి. హాయ్ అండి, ఈరోజు వీడియోలో thotakura pulusu చేస్తామండి. ఇదిగోండి thotakura కట్ చేసుకున్నాను.
హ్మ్.
ఇసుక ఉంటుంది కదా, ఇసుక మట్టి ఉంటుందని బాగా ఒక 2-3 సార్లు కడుక్కొని కట్ చేసుకున్నాను. ఇదిగోండి కట్ చేసి ఇది కుక్కర్లో వేస్తున్నాను చూడండి.
కూరలో దేనికి అత్తమ్మ?
ఉడకపెట్టుకుంటాను ముందు.
హ్మ్.
thotakura ఉడకపెట్టుకొని తీసుకొని మనం పుల్లేసుకొని తాలింపు పెట్టుకుందాం.
హ్మ్.
thotakura ఎన్ని రకాలు వండుకున్నా ఒంటికి మంచిదేనే, హెల్త్కి.
హ్మ్.
ఫ్రై చేసుకున్నా, పప్పు వేసి వండుకున్నా, టమాటా వేసి వండుకున్నా బాగుంటుంది. ఈ పులుసులో 2 టమాటాలు వేస్తున్నాను టేస్ట్ కోసం, చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకు ఉడకపెట్టినప్పుడే వేసిస్తున్నాను టమాటా. ఉల్లిపాయ వేయట్లేదు, ఉల్లిపాయ ఇందులోనే కుక్కర్లోనే వేసేసుకుంటున్నాను.
ఆహా! అందులోనే వేసేస్తున్నారా? కుక్కర్‌లోనే.
మనం టమాటా కూడా ఇప్పుడే వేసుకుంటే ఉడుకుతుంది.
హ్మ్.
ఆకుతో పాటు టమాటా కూడా ఉడికితే మంచి రుచి వస్తుంది, మెత్తగా ఉడుకుతుంది.
అవును. మెత్తగా ఉడికిపోతాయిలెండి.
అందుకని వేసుకుంటున్నాను. ఇందులో ఇంకేమి వేయము, ఇలా ఉడకబెట్టేసుకుందాం.
ఓన్లీ thotakura, టమాటా ఒకటే ఏస్తున్నారా?
thotakura టమాటా కొంచెం నీళ్ళు వేసి పెడతాను.
హ్మ్. హ్మ్.
ఇందులో వాటర్ వేస్తున్నాను
అంతే ఇంకేం వెయ్యరా ఇందులో?
అంతే. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను అంతే.
హ్మ్.
మనం మూత పెట్టి ఇది మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు పులుసు అది వేసుకుందాం.
హుహు.
ఇందులో వేసుకుంటారు కొంతమంది చింతపండు కూడా ఇందులో వేసుకుంటారు, కానీ నేను చింతపండు వేయడం లేదు.
హ్మ్.
చింతపండు పులుసు వేరే తీసి
హ్మ్.
ఇది 2 విజిల్లు వచ్చిన తర్వాత తీసేసుకుందాం.
హుహు. 2 విజిల్లే.
తీసుకొని 2 విజిల్లు చాలు, మరీ మెత్తగా అయిపోయినా బాగుండదు.
హ్మ్.
ఇదిగో చింతపండు కొంచెం, ఒక నిమ్మకాయ కంటే కొంచెం ఎక్కువ, ఎందుకంటే టమాటాలు 2 వేసాం కదా, పులుపు చూసుకొని వేసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. ఉల్లిపాయ ఒకటి కట్ చేశాను, కానీ ఇప్పుడు వేయలేదు, పులుసు పోసుకునేటప్పుడు వేసుకుందాం.
హ్మ్. హుహు.
ఉల్లిపాయ ఉడికిపోతే చిన్న మనకి ఉల్లి వాసన లాగా ఉంటుంది కుక్కర్లో ఉడికిపోతే, అందుకని వేయలేదు, ఉంచుకున్నాను.
హ్మ్. అందుకని వేయలేదా? హ్మ్.
అది మనకి ఉడకని. ఇప్పుడు మనం దొండకాయ ఫ్రైకి కట్ చేసుకుందాం.
హుహు. ఆహా! కూర దొండకాయ ఫ్రైయా?
దొండకాయలు ఇదిగో కడిగి తీసుకున్నాను.
హ్మ్.
thotakura pulusu చేసుకొని దొండకాయ ఫ్రై చేసుకుందాం.
హ్మ్. ఓకే.
దొండకాయలు కట్ చేసి పెట్టుకుందాం.
హ్మ్.
దొండకాయలన్నీ మనం అంటే ఫ్రై అంటే ముక్కలు చేసుకొని సన్నగా ఈనెలు చేసుకొని కట్ చేయట్లేదు, అంటే అంగగా కాయ కాయ ఫ్రై చేసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాగో చూద్దాం రండి.
ఓకే.
ఇదిగో ఇలాగా మనం ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇటువైపు కూడా ఇలా కట్ చేసుకుందాం. అంటే మువ్వంకాయ టైపుగా అనమాట.
హ్మ్.
ఇలా కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టి వంపుకొని మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది.
హుహు. ఆహా! డిఫరెంట్‌గా వండుతున్నారా?
హ్మ్.
ఇలా చేద్దాము, బాగుంటుంది.
మామూలుగా అయితే మనం చిన్న చిన్న పీసెస్‌గా కట్ చేసుకొని.
మామూలుగా మనం ఇలాగ రౌండ్గా కట్ చేసుకుంటాం, అలా నిలువుగా కట్ చేసుకుంటాము.
హ్మ్.
అలాగా కట్ చేసుకొని ముక్కలు చేసుకొని ఫ్రై చేసుకుంటాం.
హ్మ్.
అలా కాకుండా ఇలా నిలువుగా కట్ చేసుకొని ఇక మువ్వంకాయ టైపుగా అనమాట.
హుహు.
ఇలా కట్ చేసుకొని మనం ఉడకబెట్టుకుందాం.
ఓకే. ఆహా!
ఉడకబెట్టి ఫ్రై చేద్దాం.
ముందు ఇవి ఉడకబెట్టేస్తారా?
ఉడకబెడతాను, ఉప్పు వేసి ఉడకబెడతాను.
హ్మ్.
కట్ చేసి చూపిస్తాను. అన్నీ ఇలా కట్ చేసుకుందాం.
హ్మ్.
మనం ఎప్పుడూ ఫ్రై ఒకేలాగా చేసుకుంటున్నాం కదా, అందుకు కొత్త రకంగా ట్రై చేద్దామని.
హ్మ్. ఆహా!
ఇలాగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయడం అని కాదు, ఇలాగా చాలాసార్లు వండుకున్నాము.
హ్మ్. హ్మ్.
కాకపోతే నీకు తెలియదు కదా, ఎప్పుడు మనం ముక్కలే కదా కట్ చేసుకుంటున్నాం, అందుకని మనం ఇలా ట్రై చేసుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
ఇలాగా అంటే కాయ కాయ వంకాయ టైపుగా బాగుంటాయి.
ఆ!
ఇలాగే వండుకున్నా టేస్ట్ మారదు.
చూడాలి ఈరోజు టేస్ట్ ఎలా ఉంటదో, కొత్తగా వండబోతున్నారు కదా!
అందుకని ఇవన్నీ కట్ చేసుకొని మనం ఉడకబెట్టుకుందాం.
హ్మ్. సరే. హ్మ్.
లేతగా ఉన్నాయి కాయలు, బాగున్నాయి.
హ్మ్.
విజిల్ వచ్చాయి, తీసేస్తున్నాను.
హ్మ్.
ఇది
హ్మ్.
ఉడికింది, మరి మెత్తగానే ఉడకలేదు. ఇప్పుడు మనం తప్పెల్లో ఇది వంపేసుకుందాం.
హ్మ్.
మనం పులుసు చేసుకుంటాం కదా, అందుకని కుక్కర్ నుంచి ఇదిగోటి గిన్నెలో వంపేసుకుంటున్నాను.
హ్మ్.
ఇందులో వంపుకొని మనం పులుసు వేసుకుందాం.
ఆల్రెడీ.
చింతపండు మనం పిసికి పెట్టుకున్నాను పులుసు.
హ్మ్. అది వేస్తున్నారా?
పులుసు ఇందులో వేసుకుంటున్నాను. పులుసు ఒక్క పులుసుతో అన్నం అంతా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది పులుసు.
హ్మ్.
కొంచెం పలచగా కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకుందాం.
హ్మ్.
ఈ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, అందుకని కారం కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేసాను. మళ్ళీ పోపులో ఎండుమిరపకాయలు వేసుకుంటాం కదా, ఒక 2 స్పూన్లు ఉప్పు. ఇప్పుడు మనం ఇదంతా కలుపుకొని స్టవ్ మీద మరగబెట్టుకుందాం. స్టవ్ ముట్టించుకుందాము. ముట్టించుకొని బాగా మరిగిన తర్వాత అప్పుడు తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది.
హ్మ్.
చిక్కగా ఉంది కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకుందాం. ఇది సరిపోద్ది. ఇది బాగా మరగాలి. బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం పోపు చేసుకుందాం.
హ్మ్. హ్మ్. పెట్టేసుకుంటారా?
మూత పెడతాను. మూత పెడదాము, అంటే పొంగిపోద్ది. కొంచెం చూసుకొని మరిగేటప్పుడు తీసేసుకుందాం మూత.
హ్మ్. హ్మ్.
ఈలోపు మనం దొండకాయలు కొంచెం ఉడకబెట్టుకుందాం.
హ్మ్.
కట్ చేస్తాను అన్నీని ఇలాగా.
హ్మ్.
ఇదిగోండి, ఇటు ఇటు రెండు వైపులా కట్ చేస్తాను.
కుక్కర్ గిన్నెలో పెట్టేస్తాను. ఇదిగోండి, అన్నీ కడిగి మనం కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కుక్కర్లో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని 2 విజిల్లు పెట్టుకుందాం.
హ్మ్. హ్మ్. ఇవి ఉడకబెట్టేసుకోవాలయితే.
ఉడకబెట్టి ఇది వంపించుకోవాలన్నమాట.
హుహు.
వంపుకొని దానికి మసాలా అవి రెడీ చేసుకుందాం.
ఫ్రై ఫ్రై అంటే మామూలు డిఫరెంట్‌గా ఉంది ఫ్రై.
డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
దీనికి మనం కారం పొడి కారం వేయమమ్మా.
హుహు.
ఆడుకొని మనం మిరపకాయలు జీలకర్ర మనం మిక్సీ పట్టుకొని ఫ్రై అవుతున్నప్పుడు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం శనగపిండి జల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
హ్మ్. ఆహా!
చూద్దుగా చేస్తాను కదా,
<chuckles> డిఫరెంట్‌గా ఉంది వినడానికి.
డిఫరెంట్గా మరి చేసుకున్నాం. ఎప్పుడు ఒకేలాగా వండుకుంటే ఎలాగుంటుంది, బాగుండదు కదా.
హ్మ్.
ఎప్పుడు తిన్నవే కదా, ఇంకేం తింటాం అన్నట్లు ఉంటుంది.
ఇందులో ఏమేమి వేశారత్తమ్మ?
పసుపు ఉప్పే, కొంచెం ఉప్పు వేసాను, అందుకు వాటర్ వేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటర్ వేస్తున్నాను,
హ్మ్.
పెట్టుకున్నాను.
హ్మ్.
ఒక 2 విజిల్లు వచ్చిన తర్వాత మనం ఇది నీళ్ళు వంపించుకుందాం. వంపుకొని అప్పుడు పోపు చేసుకుందాం.
హుహు. ఓకే.
ఈలోపు పులుసుకి తాలింపు చేసుకుందాం.
హ్మ్. పులుసు మరుగుతుందా?
పులుసు మరుగుతుంది. ఇదిగోండి, చూసావా ఎంత మంచి వాసన వస్తుందో.
హ్మ్. హ్మ్. thotakura మంచి వాసనొస్తుంది.
ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, టేస్ట్గా ఉంటుంది.
హ్మ్.
బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, మంచిది కూడాను, చాలా బాగుంటుంది.
చిన్
చిన్నదే వేస్తాను, మరీ ఎక్కువ వేయలేదు.
హ్మ్.
పులుసులకి ఏదైనా బెల్లం మెంతులు వేసుకుంటే మంచి రుచి. చూసావా ఎలా మరుగుతుందో, మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. బెల్లం వేస్తేనే పులుసుకి టేస్ట్ వస్తుంది.
హ్మ్.
అందుకు చిన్నది వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ వేసినా మన ఇంట్లో తినరు కదా, బెల్లం వేస్తావు తీయగా అయిపోయింది అంటారు.
హుహు.
అందుకని బెల్లం వేయట్లేదు ఎక్కువగా. పులుసు అయితే వాళ్ళు చూడకుండా చిన్న ముక్క వేసుకోవడమే,
హ్మ్. <chuckles>
అందుకని.
హ్మ్.
ఇప్పుడు మనం ఇది బాగా మరిగిపోతే తాలింపు పెట్టిస్తుందాం.
హ్మ్. అంతే సింపుల్‌గానే అయిపోద్దనమాట. హ్మ్.
కొంతమంది ఉడకబెట్టేటప్పుడే చింతపండు కూడా అందులోనే వేసుకుంటారు.
ఆహా!
కానీ నేను చింతపండు అందులో ఇప్పుడే వేసాను.
మనం అవి ఉడికించుకున్న తర్వాత వేసుకున్నాం చింతపండు.
ఉడికించిన తర్వాత ముద్ద బయటికి తీసుకొని ఆకు, అప్పుడు అందులో పులుసు వేసుకున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
ఆఫ్ చేసేస్తున్నాం కదా.
హ్మ్.
చూడండి చాలా బాగా మరిగిపోయింది. ఇదిగండి పులుసు చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం పోపు చేసుకుందాం.
హ్మ్. అంతే.
దించేసి తాలింపు పెట్టుకోవడమే.
హుహు.
మనం 2 స్పూన్లు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిందమ్మా. ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 2 మెంతులు వేసుకుందాం. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని పోపు పెడితే
హుహు. తుల్లుతుంది బయటికి ఫుల్‌గా ఆయిల్ అంతా.
ఆవాలు కరివేపాకు వేసాం కదా, పచ్చి కరివేపాకు, అందుకు తుల్లుతుంది.
హ్మ్.
బాగా వేగిపోతే ఇందులో కొంచెం ఇంగువ వేసుకున్నా బాగుంటుంది. చిన్నది వేద్దాం, ఇంగువ కూడా కొంచెం వేసుకుందాం, బాగుంటుంది.
హ్మ్.
అయిపోయింది. పోపు పంపిసుకుందాం మనం. పంపిస్తున్నాను. వెంటనే తాలింపు మూత పెట్టేసుకుంటే తాలింపు పెట్టిన వెంటనే పడుతుంది. ఇప్పుడు మనం కొంచెం ఇందులో వంపుకొని తీసుకుందాం. అయిపోయింది,
హ్మ్.
పులుసు అయిపోయింది. ఇదిగోండి దొండకాయలు ఉడికిపోయాయి.
హ్మ్.
చిన్న విజిల్ ఉంది, ఇంకా విజిల్ అయిపోతే ఇంకా స్టీమ్ పూర్తిగా పోయిన తర్వాత అప్పుడు మనం తీసుకుందాం.
హ్మ్. స్టీమ్ ఉందింకా. హ్మ్. హ్మ్.
ఎలా తీసామంటే మాకు బద్దలైపోద్ది, అందుకు.
సరే. <chuckles> హ్మ్. ఉన్నియండి తర్వాత తీద్దాం. హ్మ్. అత్తమ్మ దొండకాయ ఫ్రై అన్నారు. దొండకాయలేమో ఉడకపెట్టారు కుక్కర్‌లో. అసలు డిఫరెంట్‌గా చేస్తానన్నారు.
వెరైటీ వెరైటీ చేద్దాం.
ఏం చేయబోతున్నారు ఏంటో చెప్పలేదు మరి.
ఇదిగో మా వెరైటీ చేస్తానని చెప్పాను కదా.
హ్మ్.
ఇదిగో ఇవి మనం ఎండుమిర్చి, దానికి కారం అనమాట, 2 ధనియాలు,
హ్మ్. హ్మ్.
జీలకర్ర
హ్మ్.
కారం వేసి దొండకాయ ఫ్రై అనమాట.
హ్మ్.
జీలకర్ర వేసుకున్నాను.
హ్మ్.
ఈ రెండు పచ్చివే, మనం వేపకుండా
ఆ! జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవేంటి ఇప్పుడు పౌడర్ చేస్తారా?
ఇప్పుడు పౌడర్ చేసుకుందాం.
ఆహా! అవి ఉడకబెట్టారు. ఇవేమో పౌడర్ చేస్తున్నారు. <chuckles> ఏంటో చూడాలి.
మిక్సీలో వేస్తాను
హ్మ్.
అనుకుంటాను. పౌడరు ఇదిగో
హ్మ్.
మనం ఇప్పుడు ఈ పౌడరే వేసుకుంటాం.
హ్మ్.
మామూలు కారం వేసుకోం, ఆడించిన కారం వేసుకోం.
హుహు.
ఇదిని కొంచెం శనగపిండి వేసుకుందాం.
హుహు.
ఇదిగో జల్లుతాను చూడు.
శనగపిండి కూడా యాడ్ చేస్తారా? హ్మ్. హ్మ్.
ఇదమ్మా ఉడికిపోయి ఇదిగో ఇలా మెత్తగా బాగా మెత్తగా అయ్యాయి.
చెప్పండి. హ్మ్. హ్మ్. ఓకే.
వీటిని మనం వంపించుకుందాం, గిన్నెలో వేసుకుందాం.
హ్మ్. హ్మ్.
అన్నీ ఉడికిపోయాయి చూడు, బాగా మెత్తగా అయ్యాయి.
హ్మ్.
ఇవి లోపు చల్లారుతాయి, బాగా చల్లారనివ్వాలన్నమాట.
హ్మ్. హుహు.
ఇదిగో వాటర్ పంపించుకుందాం.
హ్మ్.
ఇప్పుడు మనం దొండకాయ ఫ్రై చేసుకుందాం.
హ్మ్.
thotakura pulusu అయిపోయింది. దొండకాయ ఫ్రై చేసుకుందాం.
హ్మ్.
ముట్టించాను. నూనె వేసుకుందాము.
హ్మ్.
నూనె వేడెక్కింది.
హ్మ్.
ఇప్పుడు ఈ దొండకాయలు వేసుకుందాం. నెమ్మదిగా కలుపుకుందాం.
కొంచెం మగ్గిన తర్వాత కలుపుకుందాం.
ఉమ్,
వెంటనే కలిపితే అప్పుడే ఏగవు కదా, అందుకని నూనె వేసుకున్నాము. ఇలాగ ఏగనివ్వండి.
ఉమ్. డిఫరెంట్గా చేస్తున్నారనమాట దొండకాయ ఫ్రై.
డిఫరెంట్గా చేస్తున్నామమ్మా.
ఉమ్.
ఇదిగో కారం
ఇవి ఉడకబెట్టి దానికి ఒక పౌడర్ చేసి ఫ్రై చేస్తున్నారనమాట.
ఉడకబెట్టి జీలకర్ర, ఎండుమిర్చి, కారం మిక్సీలో వేసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
2 ధనియాలు వేసాను, ఎక్కువ వేయలేదు.
ఉమ్,
ఇదిగో ఈ పౌడరే వేస్తాం.
ఉహు.
కొంచెం నూనె వేసుకొని
అయితే ఈరోజు దొండకాయ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.
<laughs> ఎలాగుంటుందో చూద్దాం. దించే ముందు మనం ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకుందాం.
చూడాలి. ఆహా, శనగపిండి కూడా దీనికి యాడ్ చేయాలా?
మరి ఇంకేం వేయట్లేదు కదా, ఉల్లిపాయ ఏం వేయడం లేదు.
అవును, ఇంకేం వేయట్లేదు.
దీంట్లో ఇంకేం వేయలేదు, ఒత్తి నూనెలోనే వేపుతున్నాను.
శనగపిండి యాడ్ చేస్తున్నారంటే ఇది ఖచ్చితంగా డిఫరెంట్గా చేస్తున్నట్టే.
<laughs> డిఫరెంట్గా చేద్దాం.
ఉమ్,
టేస్ట్ చూద్ది కానీ చూడు ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది.
అదే చూడాలి. ఉమ్,
ఎప్పుడు ఒకే రకంగా వండుకుంటే మనకి టేస్ట్ తెలియదు కదా, అందుకని అప్పుడప్పుడు వెరైటీగా వండుకోవాలి, మారుస్తూ వండుకోవాలి.
ఉమ్, అవునత్తమ్మ. అంతే.
అందుకు ఎప్పుడు మనం దొండకాయ ఫ్రై చేస్తున్నాము, దొండకాయ టమాటా వండుకున్నాం చాలాసార్లు, అందుకే ఇలాగే డిఫరెంట్గా చేసుకుందామని.
అవును. ఉమ్, ఉమ్. అలా వేయించుకోవాలా నీట్గా మనం?
అలాగే ఏగనివ్వాలి, మూత పెట్టద్దు.
ఉమ్, ఉమ్.
తడి ఈ చెమ్మ పోయే వరకు ఏగిపోవాలి.
ఆహా, అయితే మూత పెట్టుకోకూడదు అనమాట.
వేగిన తర్వాత ఆహా మరి మూత అక్కర్లేదు, ఉడకబెట్టాం కదా, మూత అవసరం లేదు.
అలా మనకి బాగా కొంచెం తడి అంత వరకు
ఈ తడి పోయిన వరకు మనం బాగా వేపుకోవాలి.
కోవాలి.
వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకుందాం.
ఉమ్,
కారం, ఉప్పు, శనగపిండి
సరే.
వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా అడుగు పట్టకుండా వేపుకోవాలి.
ఉమ్,
కళాయికి అడుగు పట్టకూడదు. అడుగు బాగా ఫ్రై అయ్యాయి చూడండి <laughs> దొండకాయలు బాగా ఫ్రై అయ్యాయి.
ఉహు, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం కారం వేసుకుందాం.
ఉమ్, బాగా ఫ్రై అయ్యాయి, బాగుంది.
చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇలాగ అవ్వాలన్నమాట.
ఉమ్, ఉహు, ఇలా మనం వేయించుకున్న తర్వాత
నూనెలో వేయించుకున్నాము. ఇప్పుడు మనం
ఏదైతే కారం ఉందో ఇది పౌడర్ వేసుకుంటారా?
కారము జీలకర్ర వేసుకున్నాం కదా, మిరపకాయలు జీలకర్ర ఇదిగో మిక్సీ పట్టుకున్నాను కదా, ఇది వేసుకుంటున్నాను.
ఉమ్, ఉహు,
వేసాను, సరిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉమ్,
దొండకాయలు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను కదా, అందుకని కొంచెం వేసుకుందాము, చాలకపోతే చూసుకొని వేసుకోవచ్చు.
ఉమ్,
మనం కలుపుకోవాలి, అడుగంటకుండా వేపుకోవాలన్నమాట.
ఉమ్,
2 నిమిషాలు వేగాలి. వేగిన తర్వాత శనగపిండి వేసుకుందాం.
ఉమ్.
వేగని అన్నిటికీ కారం పట్టింది.
ఇంక ఇందులో కారం ఏం వేసుకోమైతే మనం?
కారం వేసుకున్నాం కదమ్మా, మరి అది ఎండుమిర్చే, పొడి కారం మరి అక్కర్లేదు.
అదే పొడి కారం ఏం వేసుకోము ఇంకా.
ఎండుమిరపకాయలును జీలకర్ర కలిపే నేను మిక్సీ పట్టాను కదా, అదే వేసుకున్నాము.
ఆహా! ఓకే. అది.
కారం చూడాలి.
అదే టేస్ట్ ఉంటదనమాట. చూడ్డానికి భలే కనిపిస్తుంది.
మంచి టేస్ట్ కూడా కారం జీలకర్ర కలిసింది కదా, బాగుంది.
హ్మ్. హ్మ్.
కారం కూడా సరిపోద్ది.
బావుందా?
మనం ఏం చేయాలంటే ఇగో ఇది శనగపిండి ఉంది కదా, దీని మీద జల్లుకుని కలుపుకొని మరో 2 నిమిషాలు బాగా వేపుకొని దించేసుకోవడమే.
హ్మ్. హుహు.
అంగకాయ అనమాట. అంగకాయ మనం మామూలుగా అయితే మువ్వంకాయ లాగా చేసుకుంటాం.
హ్మ్.
దొండకాయ మువ్వంకాయ కూడా చాలా బాగుంటది, ఇలాగా బాగుంటది, వెరైటీగా ఉంటదని ఇలా చేసి చూద్దామని వేసాను.
అవును. హ్మ్.
2 నిమిషాలు ఇది వేగిపోతే మనం శనగపిండి వేసుకుందాం.
హ్మ్. వేయించుకోవాలి. ఓకే. హ్మ్. హ్మ్.
కూర దొండకాయ అసలే లేటుగా ఏగుతుంది.
<chuckles> హ్మ్. చాలా సేపు వేయించుకున్నాం.
మరి వేయించాలి చాలాసేపు.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు శనగపిండి వేసుకుందాం.
హుహు. దేంతో శనగపిండి జల్లుతున్నారు.
బాగుంటదమ్మా, మంచి టేస్ట్ ఉంటది.
హ్మ్.
కొంచెమే ఎక్కువ వేసుకోలేదు, ఓ 2 పిడికలు వేసుకున్నాం.
హ్మ్.
బాగా కలుపుకోవాలి.
హ్మ్.
ఈ శనగపిండికి మనం మిక్సీ పట్టుకున్న కారంకి చాలా బాగుంటది దొండకాయ.
హ్మ్. హ్మ్. హుహు.
ఉప్పు చాలు లేదు, కొద్దిగా వేసాను, మళ్ళీ చూసుకుందాం.
హ్మ్.
అడుగు పట్టకుండా అంతా కలిసిపోయింది కదా.
హ్మ్.
ఈ శనగపిండిలో పచ్చి ఉంటది కదా, పచ్చిదనం పోయే వరకు కొంచెం వేగిపోవాలన్నమాట.
వేయించుకోవాలా? హ్మ్.
అలాగే వేగితే బాగుంటది.
హ్మ్.
కాసేపు వేగిపోయింది.
హ్మ్.
ఏటి శనగపిండి వేసింది అనుకుంటున్నావా?
<chuckles> అదే డిఫరెంట్‌గా.
లేదు, చాలా టేస్ట్ ఉంటది, తిని చూస్తే తెలుస్తుంది నీకే.
హ్మ్. చూడాలి.
బాగుంటది, చాలా బాగుంటది.
టేస్ట్ చేయాలి.
కాసేపు వేగాలి.
హ్మ్. హ్మ్.
ఏ కూరలో కానీ ఇందులో వేసుకున్నా మంచి టేస్ట్ వస్తుంది.
హ్మ్. ఈ పౌడరా?
జీలకర్ర వేసాం కదా, జీలకర్ర కారం మిరపకాయలతో ఆడుకున్నాం కాబట్టి మనం ఏ కూరలోకైనా ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
ఇదిగో డబ్బాలో తీసుకుంటా బాగుంటది.
హుహు. బావుంటుంది. హ్మ్.
శనగపిండి వేసాం కదమ్మా, అలాగా మనం కలుపుకుంటుండాలి, కదుపుతుండాలి, అడుగు పట్టకుండా కలుపుకోవాలి.
హ్మ్.
చిన్న మంట మీద కలుపుకోవాలి.
హ్మ్. హుహు.
ఎందుకంటే మరి శనగపిండి కదా, ఏమైనా అడుగు పడితే బాగుండదు, మాడకూడదు, టేస్ట్ మారిపోద్ది.
అవును. టేస్ట్ మారిపోతది మళ్ళీ. హ్మ్.
ఎంత కష్టపడి టేస్ట్ మారిపోతే బాగుండదు కదా.
హ్మ్.
అయిపోయింది, దించేసుకుందాం.
హ్మ్. ఫ్రై అయిపోయిందా?
ఫ్రై అయిపోయింది.
హుహు.
ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు.
హ్మ్. బావుంది.
మెత్తగా ఉడికాయి కాబట్టి కొంచెం కొన్ని బద్దలయ్యాయి.
హ్మ్.
చాలా బాగున్నాయి. ఫ్రై అయిపోయిందమ్మా, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
హ్మ్. అయిపోయిందా? చల్లగయిందా?
చల్లగా అయిపోయింది. ఇదిగో చూడండి, చాలా టేస్ట్గా ఉంటది. ఏంటి ఇలా వెరైటీ చేశారు అని అనుకుంటారు,
హ్మ్. <chuckles>
తింటే చాలా బాగుంటది, అందరూ చేసుకుంటారు.
హ్మ్. మంచి పొడి పొడిగా అయింది.
ఇలాగే ఉంటది. మరి శనగపిండి వేసాం కదా, అందుకు పొడిగా కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
రెడీ అయిపోయిందమ్మా. ఇదిగోండి అన్నం పెట్టుకున్నాను. వేడి వేడి అన్నంలోన దొండకాయ కూర, ఇదిగోండి దొండకాయ ఫ్రై, thotakura pulusu. చూడండి thotakura pulusu మంచి గుమగుమలు ఆడుతుంది.
మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుందేమో.
చాలా టేస్ట్గా ఉంటుందమ్మా. తోటకూర కదా, మన హెల్త్కి చాలా మంచిది. మనం ఏ రకంగా అయినా తోటకూర మనకి ఒంట్లోకి వెళ్తే అదొక మెడిసిన్. అబ్బా ఎంత బాగుందో thotakura, చాలా బాగుంది. శనగపిండి వేశారు ఎలాగుంటుందో అనుకున్నావు కదా, ఒక్కసారి తిని చూడు, అమోఘం, ఎంత బాగుందో అంత బాగుంది.
దొండకాయ ఫ్రై బాగుంది అయితే.
ఇంకా ప్రతిసారి ఇలాగే వండుకుందాం అంటావు. రెండిటికి చాలా బాగుంది. అందరూ ఇలా ట్రై చేయండి, ట్రై చేసి వండుకోండి, తిని ఎలాగున్నదో మాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము భోజనాలు చేస్తాం. చాలా బాగుందమ్మా. నువ్వు తిను.